హలో అండి, నేను మీ Sravani. Welcome to our channel Varu Miracles. ఈరోజు అయితే నేను ఎప్పట్లా కాకుండా ఒక స్పెషల్ రెసిపీతో ముందుకొచ్చానండి. అవేంటంటే లిటిల్ మిలెట్స్, అంటే సామలు అంటాం కదా, సామలు అవి అన్నమాట. వీటితో కిచిడి చేస్తున్నానండి ఈరోజు. సో ఇంకెందుకు ఆలస్యము, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. సో ముందుగా అయితే నేను ఈ కప్తో హాఫ్ కప్పు మిలెట్స్ తీసుకున్నానండి. వీటిని కడిగి పెట్టేసుకుందాము. కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుందాం పక్కన. అలాగే అదే కప్తో అలాగే పెసరపప్పు కందిపప్పు కలిసి కూడా ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి నేను. ఇవి కూడా ఇంకో బౌల్లో తడి పెట్టేసుకుందాం, నానబెట్టి పెట్టేసుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. ఇవి నాన నానిపోయేటప్పటికి మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామండి. కడిగి పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే. వేడెక్కిందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం మనం, కొద్దిగా ఆయిల్, అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు మొత్తం నెయ్యి వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది ఇంకా. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వచ్చే వరకు ఫ్రై చేసి చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వస్తే బాగుంటుందండి టేస్ట్. వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు వేసుకొని కొంచెం మొత్తం అని కలిసేలాగా కలపండి. కొంచెం కొత్తిమీర కూడా ఒకసారి కొంచెం మెత్తపడినాయి కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసి ఇంకోసారి కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం ముక్కలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు వీటికి వీటిలో మనం నానబెట్టి పెట్టుకున్న ఇవి వేసేద్దాం, బియ్యం సామలు. తర్వాత పెసరపప్పు కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు అన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఒక రెండు నిమిషాలు ఇలా ఉన్న తర్వాత ఇలాగే ఉడికించండి. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను దీనికి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది కిచిడి అని. ఫోర్ కప్స్, రెండు, మూడు, నాలుగు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలపండి. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ రావాలి, మూడు లేదా నాలుగు తప్పకుండా రావాలి. ఫోర్ విజిల్స్ రానివ్వండి. అయిపోయిందండి, అయిపోయింది, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనికి ఫినిషింగ్ పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. పైన కూడా నేను కొంచెం నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూసారా, గుమగుమలాడే little millet khichdi ready. So ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకుందామా? గుమగుమలాడే మిల్లెట్ కిచిడి రెడీ. దీని కాంబినేషను రైతా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి అండ్ దీన్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye.
ఒక విధంగా ఆలోచిస్తే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగానికి తగిన విధంగా గుర్తింపు ఇచ్చే విధంగా నేను కానీ మా మిత్రులు కానీ అవకాశం.